Hi hello good morning, welcome to the my channel. ఇదేంటి ఇంత బిల్డింగ్ చూపిస్తున్నా, నాది కాదు, కువైట్లో ఒక పెద్ద సూపర్ మార్కెట్ అనమాట. మస్రీ వాళ్ళది, దీన్ని జమయా అంటారనమాట. మా మేడంకి టూ కిలోస్ టమోటాలు కావాలంటే తీసుకురావడం పోతున్నా. ట్రంక్ పెట్టుకు తాళం వేశారు, ఏముంటాయి ఇందులో మనకు తెలియదు. చూడండి టమోటాలు ఎంత రెడ్గా ఉన్నాయో, చాలా రెడ్గా ఉన్నాయి కదా. ఇవి ఆరెంజెస్ అనమాట. యాపిల్స్ చూ చూపిస్తాను చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట యాపిల్స్. కాస్ట్ కూడా అలానే ఉంటాయిలేండి. మీకు ఒకటి చూపిస్తాను, చూస్తే షాక్ అవుతారు చూడండి. సీతాఫలం అనమాట. ఒక్కటొచ్చి మూడు దినార్లంట. యబ్బా, మూడు దినార్లంటే ఒక్క దినారు వచ్చి రెండు వందల ఎనభై ఉంది ఇప్పుడు, ఎనభై తొంభై కూడా ఉంది. అప్పుడు ఆరు వందలు మూడు తొమ్మిదిల ఇరవై ఏడు, తొమ్మిది వందలు ఒక కాయ. కొనగలమంటారా? మా కొద్దులే పద, నోరు మూసుకుని టమోటాలు తీసుకుని వెళ్ళిపోతా. చూద్దాం టమోటాలు ఎన్ని వస్తాయో. తీసేసుకున్నాను, వెయిట్ ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా మా మేడం వాళ్ళకి ఇక్కడ ఖాతా ఉంది, నేను డబ్బులు ఇవ్వను, జస్ట్ స్లిప్ రాస్తారు వాళ్ళు. ఇంకేంటో చెప్పింది నేను మర్చిపోయాను, వెతుక్కుంటున్నాను. ఈ మధ్య ఏజ్ అయిపోతుంది కదా, అందుకే మతిమరుపు వచ్చింది. చాలా రెండు కిలోల టమోటాలు అని వెళ్ళిపోతున్నా. వాడేంటో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసాడు ఇక్కడ చూడండి. రెండు కిలోల టమోటాలు ఒక దినారంట, రెండు వందల ఎనభై రూపాయలు. ఇవంతా వచ్చి ప్రొవిజన్ చికెన్స్, ప్రొవిజన్ మీట్, మొత్తం ఒరిజినల్ ఫ్లేవర్ అంట. మొత్తం చూడండి, ఇవి పచ్చి బఠానీలు, ఇంకా చికెన్ రోల్స్, నగెట్స్. ఇవి చిన్న చిన్న బెండకాయలు అనమాట. ఓక్రా, ఓక్రా అంటే అరబ్బీలో, బెండకాయలు మన తెలుగులో. ఓక్రా అనేది ఇంగ్లీష్ అనుకుంటా. బెండకాయలు ఏమంటారు, లేడీస్ ఫింగర్ అంటారా తెలియదు, ఎవరికైనా తెలిసి కమెంట్ చేయండి. ఇదంతా నాన్ వెజ్ ఐటమ్ అనమాట. ఇవి ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అనమాట. మొత్తం కట్ చేసి వాళ్ళే ఇచ్చేస్తారు, మనం డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకొని తినేయడమే. చాలా బాగుంటాయి. మా మేడం రెగ్యులర్గా తెస్తుంది, బట్ ఇప్పుడు కొనలేంలే. Thank you so much అండి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా please. Thank you, bye bye.